అందరికీ ప్రైజ్లాడ్. అనుదినము దేవుని వాగ్దానం ప్రియులారా, ఈ ఉదయకాలము శ్రేష్టమైన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. హెబ్రీ రెండు పద్దెనిమిది. సహజంగా మనం చూసినప్పుడు మనం ఎవరికి సహాయం కోసం ఎదురు చూస్తుంటాం. కష్టాలు వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, ఈ విధంగా మన కష్టాలలో ఎవరు మనకు సహాయం చేస్తారని మనం ఎదురు చూస్తుంటాం. అయితే ఇక్కడ మనం శోధనగా సమస్యలు వచ్చినప్పుడు మనం ఎవరి కోసం ఎదురు చూస్తుంటాం. అయితే ఇక్కడ పౌలు అంటాడు, శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు లోకంలో నువ్వు శోధింపబడుతున్నావా? సమస్యలతో ఓ కొట్టుమిట్టాడుతున్నట్లయితే దేవుడు నీకు సహాయకుడుగా ఉంటాడని వాగ్దానం చేస్తున్నా. ప్రియులారా, దేవుని వాగ్దానం ఆయన ఎన్నటికీ ఆయన మర్చిపోడు. ఆయన మాట ఇచ్చినప్పుడు ఆయన నెరవేర్చే దేవుడు. ఒకవేళ నీకు శోధన వచ్చినా కానీ ఆయన సహాయం చేయగలవాడు. యోసేపు శోధింపబడినప్పుడు ఎంత గొప్పగా ఆయనకు సహాయం చేసి ఉన్నతమైన స్థితిలో నడిపించిన దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఆ శోధనను సహించి ఆయన రాకడ కోసం సిద్ధపడినట్లయితే దేవుడు నీకు ఉన్నతమైన కృపను నా యేసే దయచేయనుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వాగ్దానం గురించి నేను ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమును బట్టి, ఘనమైన నామమును బట్టి, శ్రేష్టమైన నామమును బట్టి, ఉన్నతమైన నామమును బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ వాగ్దానం నేను వారి జీవితంలో నెరవేర్చబడునుగాక. శోధింపబడి వారికి సహాయం చేయగలవాడవై ఉన్నావని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ, నాయన లోకం ఇచ్చే సహాయం వేరు, మీరిచ్చే సహాయము శాశ్వతమైనది కనుక ఈ శాశ్వతమైన సహాయం కోసం ఎదురు చూస్తూ రాకడ కోసం బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తూ యేసునామమున బిడ్డలందరినీ దీవించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.